హాయ్, అందరికీ నమస్కారం. అలిపిరి నడక మార్గం నుంచి తిరుమలకు వెళ్ళేదానికైతే మేమైతే తయారైపోయాం. మార్నింగ్ ఫైవ్కి లేచిపోతున్నాం. ఇలా నడుచుకొని మెట్లు ఎక్కిపోవడం అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట నాకు. మా ఎక్స్పీరియన్స్లు ఎలా ఉన్నాయి వీడియోలో చూసేద్దాం. మొదటిగా ఇది అలిపిరి అంటే అర్థం ఏంటో చూద్దాం. తిరుమలకు మెట్ల దారి మరియు కొండపైకి వాహనాలు వెళ్ళే ఘాటు రోడ్డు రెండూ ఒకే ప్రదేశంలో అంజలి ఘటిస్తూ సమున్నతంగా నిల్చొని ఉన్న గరుత్మంతుని విగ్రహం వద్ద ఆరంభమవుతాయి. ఆ ప్రదేశాన్ని అలిపిరిగా పిలుస్తారు. దానికి ఆ పేరు రావడం వెనుక అనేక కథనాలు ఉన్నాయి. ఆదిపడే అనే తమిళ పదబంధంలో ఆది అనే పదానికి మొట్టమొదట అని, పడి అనే పదానికి గట్టు లేదా ద్వారము అని అర్థం. తిరుమల కొండకు చేరుకునే మొట్టమొదటి మెట్టు ఇక్కడే ఉంటుంది కాబట్టి ఈ ప్రదేశానికి ఆదిపడి అదే నామం ఏర్పడి అదే కాలక్రమంలో అలిపిరిగా ఆంధ్రీకరించబడింది. అలిపిరి అంటే సూక్ష్మ రూపం కలిగిన అనే మరో అర్థం వస్తుంది. ఇక్కడ శ్రీనివాసుడు సూక్ష్మ రూపధారిగా కొలువై ఉంటాడనే నమ్మకం ఉండడం చేత ఆ ప్రదేశానికి అలిపిరి అనే పేరు వచ్చింది. ఇప్పుడు చూస్తున్నారు కదా లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం. సరిగ్గా శ్రీవారి పాదమండపానికి ఎదురుగా ఇక్కడ ఆలయాల నడుమున ఉన్న కాలిబాటల ముందుకు సాగితే రహదారి మధ్యగా సాష్టాంగ నమస్కారం చేస్తున్న శ్రీవారి మహాభక్తుడైన మాలదాసరి శిలా విగ్రహం అనేది దర్శనమిస్తుంది. ఇది ఒకప్పుడు లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అని ఏవో తెలియని కారణాల వల్ల ఇది లక్ష్మీనారాయణ స్వామి ఆలయంగా పరిణామం చెందిందని చెబుతారు. స్వామివారిని ఏ రూపంలో సేవించుకున్నా ముక్తి మార్గం లభిస్తుంది. ఇప్పుడు ఇది లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం అయింది. మాలదాసరికి నమస్కరించుకుని ఏడెనిమిది మెట్లెక్కగానే మనకు ఏడు అంతస్తుల ఎనిమిది ద్వారబంధాలతో కూడుకున్న సమున్నతమైన రాజగోపురం లేదా మహాద్వార గోపురం లేదా ప్రథమ గోపురం కనబడుతుంది. ఈ గోపురాన్ని పదహారవ శతాబ్దంలో విజయనగర రాజైన నరసింహరాజు నిర్మించారు. వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో దీనిపై పిడుగుపడి ద్వారమంటపం మాత్రం మిగిలి గోపురం అంతా ధ్వంసమైపోయింది. ఆ కారణంగా స్థానికులు దీనిని మొండి గోపురంగా పిలుస్తారు. ఇలాగే రాజగోపురం ద్వారా గుండా మరికొన్ని మెట్లు ఎక్కగానే నలభై ఎనిమిదవ మెట్టు వద్ద మనకు కుడి పక్కగా తలయేరు గుండు అనేది కనిపిస్తుంది. లగేజ్ కావాలంటే లెఫ్ట్ సైడ్లో కూడా మనము ఇవ్వచ్చు. నెక్స్ట్ ఇది చెకింగ్ అయిన తర్వాత యాత్రికులు మెట్లు ఎక్కేటప్పుడు మోకాళ్ళ నొప్పులు రాకుండా ఉండడం కోసం అనాదిగా వస్తున్న ఆచారాన్ని అనుసరించి మోకాళ్ళను ఆంచడం వల్ల మోకాటి చిప్పలను పోలి అనేక గుంతలు కనిపిస్తాయి. ఈ శిలకు పైభాగంలో అంజలి ఘటిస్తున్న ఆంజనేయుని దర్శించుకోవచ్చు. నెక్స్ట్గా మనం మెట్లు ఎక్కుతూ పోతుంటే మాకైతే ఫస్ట్ టైం కాబట్టి విశ్రాంతి కోసం అయితే అలా కూర్చొని కూర్చొని వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇదైతే చాలా చూస్తారు కదా, తలయేరుగుండు దాటగానే శ్రీవారి మహాభక్తుడైనటువంటి కుమ్మరి భీమన్న స్వామివారికి ఒక గుర్తుగా ఒక మంటపాన్ని కట్టించారు. తలయేరుగుండు దాటిన తర్వాత రెండు వందల యాభై మెట్టు వద్ద నాలుగు ద్వారబంధాలు, ఐదంతస్తులు కలిగిన గోపురాన్ని మైసూరు గోపురం లేదా రెండవ గోపురం లేదా కొత్త గోపురం అని పిలుస్తారు. మైసూరు నుండి రప్పించబడ్డ శిల్పాలతో నిర్మించబడడం వల్ల ఈ గోపురానికి ఆ పేరు వచ్చి ఉండవచ్చు. మరికొంత దూరం ప్రయాణించాక మున్నూట డెబ్బై ఐదవ మెట్టుపై గజేంద్ర మోక్షానంతరం గజరాజును ఆశీర్వదిస్తున్న శ్రీ మహావిష్ణువు శిల్పం ఒక పర్వతశిలపై హృదయంగా చెక్కబడి ఈ మార్గానికి ఎడమ ప్రక్కగా కనబడుతుంది. ఇప్పటి వరకు మనం అలిపిరి మార్గం ద్వారా నడక ప్రారంభించి మూడు వందల డెబ్బై ఐదవ సోపానాలను అధిగమించి మొసలి బారి నుండి గజరాజును రక్షించిన శ్రీ మహావిష్ణు దర్శించుకున్నాం. చూస్తున్నారు కదా, ఒక జింక అయితే అటు నుండి వెళ్తుంది. ఐదు వందల ముప్పై ఐదవ మెట్టుపై ముకుళిత హస్తాలున్న ఆంజనేయుని శిల్పం ఇంకొంచెం ముందుకు సాగితే ఆరు వందల ఎనిమిదవ మెట్టు వద్ద వెయ్యి తొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో పునరుద్ధరించబడ్డ పదహారు స్తంభాల రాజవోలు మండపం కనబడుతుంది. ఈ మండపంలో ఇరుపక్కల విశాలమైన అరుగులు ఉంటాయి. టిఫిన్ కోసం అంగళ్ళు ఉంటాయి. జ్యూసులకి మనము ఏది తినాలన్నా అంగళ్ళు ఉంటాయి. మనకి విశ్రాంతి కోసం అనేది అరుగులు కూడా వేసి ఉంటారు. అలాగే నడుస్తున్నప్పుడు ఎవరికైనా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు వాళ్ళకి చూడడానికి హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. ఇది గాలి గోపురం. రెండు వేల ఎనిమిది మూడవ మెట్టును ఒక మైలురాయిగా చెప్పుకోవచ్చు. ముందుగా బాటకు ఎడమ ప్రక్కన ఓ చిన్న ఆలయంలో ఉన్న వీరాంజనేయుని దర్శించుకుని కొన్ని అడుగులు వేయగానే సమున్నతమైన గాలిగోపురం కనబడుతుంది. మొదటిది ఏ విధమైన దేవాలయం లేకుండా ఖాళీగా ఉండడం వల్ల ఈ గోపురాన్ని మొదట్లో ఖాళీ గోపురంగా పిలిచేవారు. కాలక్రమేణా అదే గాలి గోపురంగా మరింత కొన్ని గ్రంథాల్లో చెప్పబడింది. నువ్వు చూస్తున్నట్లయితే మెట్లు లేవు. ఇప్పుడు సాధారణంగా నడుచుకొని వెళ్ళటానికైతే చాలా వీలుగా కూడా ఉంటుంది మనకి. చిట్టెక్కుడు ప్రాంతంలో ఉన్న అనేక శుభ సువిశాలమైనటువంటి మెట్లు దాటగానే రెండు వేల ఐదు వందల అరవై ఆరవ మెట్టు వద్ద అక్కడ చూస్తున్నారా, కోతి అయితే ఒక మాన నుంచి ఇంకో మానకైతే రెమ్మలు పెట్టుకొని మరీ ఎగురుతూ ఉంది. అక్కడే దిగువ జింక ఒకటి అటు ఇటు చూస్తూ ఉంది. కొన్ని జింకలు అయితే చూస్తున్నారు కదా, ఏమైనా పెడతారేమో అని చూసే ఈ రకంగా చూస్తాయి అన్నమాట అవి. ఇప్పుడు జింకలు ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం.
ఇక్కడ ఒక జింక వెళ్తూ ఉంది. దీనికి మాత్రం కొమ్మలు లేవు. ఇక్కడ మనము రెండు వేల ఐదు వందల స్టెప్పుల వరకు వచ్చేసాం. ఇంకా వెయ్యి యాభై స్టెప్పుల వరకు ఉన్నాయి. శ్రీవారి మెట్ల మార్గంతో పోల్చితే అలిపిరి మార్గంలో వెయ్యికి పైగా మెట్లు ఎక్కువ, దూరం కూడా అధికమే. అయినా తిరుపతి పట్టణానికి అతి చేరువలో ఉండటం, దారి పొడవున అనేక రసరమ్య భరిత ప్రకృతి దృశ్యాలు, చారిత్రక విశేషాలు ఉండటం, మధ్య మధ్యలో మెట్లు ఎక్కే అవసరం లేకుండా చాలా బాగా నడకదారి ఉండి అలసట తక్కువగా అనిపించడం వంటి కారణాల వల్ల ఈ మార్గం ఎక్కువగా ప్రసిద్ధి చెందింది. దాదాపుగా మార్గ మధ్యలో కానవచ్చే ముప్పై అడుగుల ఆంజనేయుని ప్రతిమ వరకు సుమారు ప్రతి ఇన్నూరు మెట్లకు ఒకటి చొప్పున దశావతార విగ్రహాలు, మత్స్యావతారం మొదలుకొని కల్కి అవతారం వరకు ఈ మధ్యనే ప్రతిష్ఠింపబడ్డాయి. రెండు వేల ఆరు వందల ఎనిమిదవ మెట్టు. ఈ ప్రదేశంలో కొండపై నుండి వాహనాలు దిగే ఘాటు రోడ్డు మరియు అలిపిరి మెట్ల మార్గం ఒకట ఒకటిదానితో ఒకటి సమీపంలో సమాంతరంగా ఉంటాయి. దశావతారంలో చిట్ట చివరిదైన కల్కి అవతారం కూడా ఇక్కడే ఉంటుంది. ఈ ప్రదేశం జరిగిన ఒక దుర్ఘటన దృష్టిలో ఉంచుకొని వెయ్యి తొమ్మిది వందల డెబ్బై తొమ్మిదో సంవత్సరంలో దుష్టగణాలకు సింహ సోపానమైనటువంటి భద్రాంజనేయ విగ్రహం ప్రతిష్ఠింపబడింది. పది అడుగుల ఎత్తైన సువిశాల పీఠంపై ముప్పై అడుగులతో సమున్నతంగా ఉన్న గదాధారుడైనటువంటి హనుమంతుని విగ్రహం శాకిని డాకిని పిశాచాలను, దుష్టశక్తులు తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్న అనుభూతిని కలిగిస్తుంది. అలాగే ముందుకు సాగుతూ ఉన్నట్లయితే రెండు వేల ఎనిమిది వందల నలభై మెట్టుకి బాటకు ఎడం ప్రక్కగా దాసాంజనేయుని ఆలయం దర్శనమిస్తుంది. ఆలయం వెనుక లోతైన లోయని మనము ముగ్గుబావిగా పిలుస్తారు. ఇక్కడైతే అరుగులు ఉన్నాయి కదా కూర్చోవడానికి, మేమైతే విశ్రాంతి తీసుకున్నాము. తర్వాత చిట్టెక్కుడు ప్రాంతంలో ఉన్న అనేక సువిశాలమైన మెట్లు దాటగానే రెండు వేల ఐదు వందల అరవై ఆరో మెట్టు వద్ద జింకల పార్కు కనబడుతుంది. లోహపు తీగల కంచె లోపల చిరుటాకులు సేవిస్తూ చారడేసి కళ్ళతో చెంగు చెంగున గంతులు వేస్తూ చిన్నపిల్లలైతే అలసటంతా ఆదమరచి జింకలతో మమేకమై ఆ మూగ జీవాలకు చిరుతిళ్ళు తినిపించే ప్రయత్నం చేస్తారు. అలాగే ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా వాళ్ళకి చిరుతిళ్ళు అయితే తినిపిస్తున్నారు. ఒక ఆమె అయితే తన బిడ్డను ఎత్తుకొని మరీ వెళ్ళి లోపలికి వెళ్ళి మరీ తినిపించి వచ్చింది. అప్పుడు వేరే వాళ్ళంతా ఆమెను అలా చేయకూడదు, ఇది తప్పు అని చెప్పారు. అటవీ శాఖ సిబ్బంది వాటికి శ్రద్ధగా నిర్ణీత సమయాల్లో తగినంత సమతుల ఆహారాన్ని అందిస్తారు. కావున పిల్లలను వారి నుంచి ఆ వన్యప్రాణుల ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత పెద్దవారిగా మనపై ఉంది.
ఇలాగే చూస్తున్నారు కదా, త్రోవ నరసింహాలయం చూస్తున్నాము ఇప్పుడు. రెండు వేల ఎనిమిది నూట యాభై మెట్టు దాటిన తర్వాత తర్వాత త్రోవ నరసింహాలయం. దీన్ని చాలా శక్తివంతమైన నరసింహస్వామి క్షేత్రంగా చెప్తాము. హిరణ్యకశిపుని వధ ఇక్కడే జరిగినట్లు ఆ ఆలయపు గర్భాలయంలో స్వయంభూగా వెలిసిన నారసింహుడు లక్ష్మీదేవిని ఎడమ తొడపై కూర్చోబెట్టుకొని దర్శనమిస్తాడు. ఈ ప్రదేశంలో కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి కటాక్షం శీఘ్రంగా సిద్ధిస్తుంది అని భక్తుల నమ్మకం. దుష్టశక్తుల నుండి రక్షణ కల్పించే ఉద్దేశంతో సాళువ నరసింహరాయలు వెయ్యి నాలుగు వందల ఎనభై సంవత్సరంలో పునరుద్ధరించాడు. వెనుక యోగ నరసింహస్వామి లింగ స్వరూపధారిగా ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మనము చూస్తుంటే కమ్మిల సందులో చూసారా, ఉడత ఎంత పెద్దగా ఉందో, ఎలా ఆడుకుంటుందో. అలాగే ఇంకో రకమైన జాతి అంటే కోతులు కూడా ఉన్నాయి ఇక్కడే, అవి కూడా బాగా ఆడుకుంటున్నాయి. చూసారా, ఇక్కడ రోడ్డు పక్కన వెహికల్స్ వెళ్తూ ఉన్నాయి. మేమైతే ఇటు సైడ్ అయితే మనకి రోడ్ అనేది ఉంది నడుచుకొని వెళ్ళడానికి. అప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ వాటర్ అయితే వస్తూ ఉంది ఈ కొండపై నుంచి. ఇక్కడ రైట్ సైడ్లో అయితే మనము చూడ్డానికి చాలా ప్రశాంతమైన ప్రదేశం అనేది కనిపిస్తూ ఉంది. చూసారా నేచర్ ఎంత బాగుందో. ఇలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మధ్యాహ్నం అయింది వలన కాళ్ళు అనేది కాలలేదేమంటే అక్కడక్కడ రెస్ట్ తీసుకుని వచ్చాం కదా. ఇదే చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మోకాలి మిట్ట గోపురం. దీన్ని అచ్యుతరాయ గోపురం కూడా అని అంటాము. రెండు వేల తొమ్మిది నూట పదవ మెట్టు వద్ద మూడు అంతస్తులు కలిశాయి. రెండు ద్వారబంధాలతో నిర్మించబడ్డ అద్భుతమైన గోపురాన్ని మా ఆయన అయితే ఇక్కడ నూట ఎనిమిది మెట్లు ఎక్కాడంట, నేనైతే పదకొండు ఎక్కాను. చూస్తున్నారు కదా, ఇట్లా అయితే దీన్ని మోకాలి మిట్ట గోపురం లేదా అచ్యుతరాయ గోపురంగా పిలుస్తారు. ఇక్కడ మోకాళ్ళ మీద మెట్లు ఎక్కడం ద్వారా వాళ్ళ కోరికలు తీరుతాయని చెప్తూ ఉంటారు. ఇక్కడ నుండి ప్రారంభమై మెట్లు చాలా ఎత్తుగా ఎక్కడానికి క్లిష్టంగా ఉండేది. ఆ మెట్లను మోకాళ్ళపై చేతులు ఆంచి ఆపసోపాల పడుతూ ఎక్కాల్సి వచ్చేది. అందువల్ల ఇది మోకాళ్ళ మిట్ట గోపురంగా ప్రసిద్ధికెక్కింది. సాక్షాత్తు శ్రీనివాసుడు కొలువై ఉండే సప్తగిరుల్లో ఒకటైన వెంకటాద్రి పర్వతం ఇక్కడే ప్రారంభమవుతుందని చెప్తారు. అందుచేత ఈ మెట్లు అత్యంత పవిత్రమైనవి. ఉదయం ఎంత త్వరగా బయలుదేరినప్పటికీ మోకాళ్ళ పర్వతం చేరుకునేప్పటికీ దాదాపు మధ్యాహ్నం కావటంతో ఈ మెట్లెక్కుతున్నప్పుడు చలికాలంలో కూడా చిరుచెమటలు పడతాయి. అయినా ఎప్పటికప్పుడు మెట్ల సంఖ్యను చూస్తూ జోరుగా వినవస్తున్న గోవిందనామాలతో అంతా కలుపుతూ కొండను సమీ సమీపిస్తున్నామనే ఆనందంలో శారీరక బాధను మర్చిపోతాం. సారెపెట్టిపై కొలువై ఉన్న ఆంజనేయుని అంజలి ఘటించి కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత సరిగ్గా మూడు వేల ఐదు వందల యాభై మెట్టు చేరగానే సాక్షాత్తు శ్రీ శ్రీవారు సాక్షాత్కరించిన ఆనందం కలుగుతుంది.
కానీ వందేళ్ల క్రితం పరిస్థితి ఎంతో భిన్నంగా ఉండేది. అత్యంత ప్రయాసతో దాదాపు రెండు రోజులు ప్రయాణం చేసి అలసి సొలసి తిరుమలకు విచ్చేసిన భక్తులు ఈ మంటపాలలోనే విశ్రాంతి తీసుకునేవారు. మరునాటి ఉదయం పరగడుపుతో కాలినడకన శ్రీవారి సన్నిధికి చేరుకుని మహాద్వార సమీపంలోనే తలనీలాలు సమర్పించుకొని స్వామి పుష్కరిణిలో పవిత్ర స్నానం ఆచరించి ఆదివరాహుణ్ణి దర్శించుకొని తడిబట్టలతో వెళ్ళేవారనమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, మేమైతే ఇప్పుడు చేరుకునేసాం. ఇప్పుడు వెళ్తున్నట్లయితే ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వాలి కదా. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్తున్న పార్క్ చూసారా, పక్కన ఎంత బాగుందో పార్కు. ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ ఉచితంగా పాదరక్షణలు ఉంచు స్థలము అంటే ఫస్ట్ తలనీలాలు అంటే మా మరిది వచ్చినారు కాబట్టి జతలో వాళ్ళు తలనీలాలు ఇచ్చారు. మేమైతే మూడు కత్తెరలు అనేది ఇచ్చాము. చూస్తున్నారు కదా, ఇప్పుడు టోకన్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు టోకన్లు తీసుకొని తలనీలాలు తను తీయించుకున్నారు. మేమైతే మూడు కత్తెరలు ఇచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి ఇప్పుడు వెళ్తున్నాము. వెంకటేశ్వర స్వామిది విగ్రహం దగ్గరకు వెళ్తున్నాం. ఎదురుగా చూస్తున్నారు కదా, ఈ పార్క్ అయితే ఎంత చాలా చక్కగా ఎంత బాగుందో. ఇప్పుడు ఎదురుగా చూపిస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి. ఇక్కడ అందరూ అయితే ఫోటోలు అనేది తీసుకుంటున్నారు. మేము కూడా తీసుకోవడానికి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఫోటోలు అయితే మేము తీసుకున్నాం. పదకొండున్నర పన్నెండు అయిపోయింది. మెట్లన్నీ కంప్లీట్ చేసేలోగా ఫ్రెష్ అప్ అంతా అయ్యి వచ్చేసరికి ఒకటిన్నర వరకు అయింది. ఇప్పుడు అన్నప్రసాద కేంద్రానికి అయితే వచ్చేసాం భోజనం చేసేదానికి. ఆల్రెడీ అందరూ కూర్చొని తింటూ ఉన్నారు. మేము వెళ్తూ ఉన్నాం.
చూస్తున్నారు కదా, కొంతమంది అయితే తింటున్నారు. కొన్ని ప్లే సైడ్స్ అయితే చాలా ఖాళీగా ఉన్నాయి కాబట్టి మేము కూడా వెళ్ళి తింటున్నాము. ఆఫ్టర్నూన్ అయిపోయింది కాబట్టి చూసారా, ఇప్పుడు మనము స్వామివారి దగ్గరికి వెళ్తూ ఉన్నాము అనమాట లోపల దర్శనానికి. ఇలా క్యూలో వెళ్ళిన తర్వాత ఇక్కడ చూస్తున్నట్లయితే ఫోన్స్ అండ్ లగేజెస్ అనేది ఇక్కడ ఇచ్చేయాలి. మా లగేజ్ని అలాగే ఫోన్లతో మేమైతే లాకర్లా పెట్టేసాము. ఇక్కడి నుంచి మరి మళ్ళీ మనము స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాలి. అక్కడ మనతో లాక్ చేస్తారు. మనకైతే మేమైతే లాస్ట్ టైం పోయినప్పుడు త్రీ ఫోర్ అవర్స్ దాకా లోపల వేశారు. మాకైతే ఈసారి వన్ అవర్ వేసింది. స్వామివారిని దర్శించుకున్నాక ఒక్క నిమిషమే చూస్తాము, ఆయన జన్మధన్యం అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎదురుగా అఖండ జ్యోతులు వెలుగుతున్నది. ఇక్కడైతే టెంకాయ అక్కడ కొట్టేసిన తర్వాత దీపాలు వెలిగించి మరి స్వామివారికి కోరికలు కోరుకొని తీర్చమని అడుగుతాము. స్వామివారిని దర్శించుకున్నాక అటు సైడ్ విమాన వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని భక్తులు కానుకలను సమర్పించుకుంటారు. తర్వాత తిరిగి వచ్చేసాక మనము లడ్డు అంటే స్వామివారి ప్రసాదం తీసుకొని వచ్చేసిన తర్వాత మనకి ఏమైనా లడ్డూలు కావాలంటే మనం ప్రసాదం తీసుకుంటారు. వాళ్ళు తీసుకున్నారు. మాకైతే మా మరిది గారు వెళ్ళి తీసుకొచ్చారు కాబట్టి మేమైతే ఇక్కడ కూర్చొని చూస్తున్నాము. అక్కడ ఎదురుగా టీటీడీ కళావేదిక దగ్గర నాద నీరాజనం సంగీత కచేరీ అనేది జరుగుతుంది. ఇక్కడే మనము టీటీడీ టీవీ ఛానల్ చూసుకున్నట్లయితే క్లాసికల్ డ్యాన్సెస్ కూడా ఇక్కడే వేసేదాన్ని, భరతనాట్యంని వాళ్ళు ప్రదర్శిస్తున్న వీడియోస్ అయితే ఛానల్ ద్వారా మనకైతే ఆడ ప్రదర్శిస్తుంటే మనకైతే చూపిస్తారు. ఇప్పుడు తిరుమలలో వెంకటేశ్వర ఆలయం ఒక ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రం, కలియుగ దైవంగా భావిస్తారు. తిరుమల కొండలను సప్తగిరులు, ఏడు కొండలని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం ఈ కొండలో శ్రీ మహావిష్ణువు పాలకడలిలో శయనించిన ఆదిశేషుడి పడగలే అని నమ్ముతారు. ఈ ఏడు కొండలకు శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి, వెంకటాద్రి అని పేర్లు ఉన్నాయి. ఆలయాన్ని కలియుగ వైకుంఠం అని కూడా పిలుస్తారు. కలియుగంలో భక్తులకు రక్షించడానికి విష్ణువు వెంకటేశ్వరుడిగా ఇక్కడ స్వయంగా వెలిశాడని నమ్మకం.
ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైనది మరియు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కలిగినది. తిరుమల యాత్రలో ముందుగా ఆదివరాహస్వామిని దర్శనం చేసుకొని ఆ తర్వాతే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని సంప్రదాయం. దీనిని శ్రీవారి ఆలయం, బాలాజీ ఆలయం, గోవింద ఆలయం, శ్రీనివాస ఆలయం వంటి పేర్లతో కూడా పిలుస్తారు. విష్ణువు నివాసమైనటువంటి వైకుంఠం నుండి భూమికి తీసుకురాబడినదిగా భావిస్తారు. తిరుమల నుండి తిరిగి స్వగృహానికి చేరుకున్న తర్వాత ఇరుగు పొరుగు వారందరిని ఆహ్వానించి యాత్రా విశేషాలను, మధురానుభూతులను కథ కథలుగా వర్ణించి తమతో పాటుగా తీసుకొచ్చిన లడ్డూ ప్రసాదాలను, చిరు కానుకలను పంచిపెట్టే వేడుకలు జరుపుకునేవారు. ఇప్పుడైతే సంగీత కచేరీ దగ్గరకైతే వెళ్దాము. చూసారు కదా, ఇక్కడైతే సంగీత కచేరీ అనేది తబలా వాయిద్యాలతో నాదస్వరంతో మధురానుభూతిగా వినడానికి సొంపుగా అయితే జరుగుతూ ఉంది. మేము ఊరికి వెళ్ళడానికి అయితే టైం అయిపోయింది కాబట్టి మేమైతే వెళ్తూ ఉన్నాము. ఇది ఇవాళ video. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. మేము చేసే ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching. Thank you so much.